Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖలో మనకు భారీగా ఉద్యోగాల భర్తీ అనేది జరగబోతుంది. వీటిలో 19 ఏఎన్ఎం పోస్టులు అయితే ఉన్నాయి, 155 స్టాఫ్ నర్సు పోస్టులు అయితే ఉండడం జరిగింది. తాజాగా 234 వైద్య పోస్టులను కూడా భర్తీ చేయబోతున్నారు. ఈ ప్రక్రియ అంతా కూడా మార్చి నెలాఖరు లోపే చేయాలని చెప్పి కసరత్తు అయితే మొదలవుతుందన్నమాట. సో అందరూ కూడా చాలా వెయిటింగ్ అనేది చేస్తున్నారు ఈ యొక్క జాబ్ సంబంధించి. ఎవరైతే మనకు అర్హతలు అయితే ఉన్నాయో వారందరూ కూడా. అయితే మనకి ఏంటంటే ఈ యొక్క ఏఎన్ఎం పోస్టులకు సంబంధించి చాలామంది కూడా మహిళలకే అవకాశం అనేది ఇచ్చారని చెప్పి బాధపడుతున్నారు అనమాట. అంటే పురుషులు కూడా ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మంది పురుషులు కూడా ఈ యొక్క ఏఎన్ఎం పోస్ట్ సంబంధించి అర్హత అయితే కలిగి ఉన్నారు. ఈ నోటిఫికేషన్లో మాకు కూడా అర్హత అనేది కల్పించండి అని చెప్పి పురుష అభ్యర్థులు కూడా కోరడం జరుగుతుంది. అయితే ఈ యొక్క 19 ఏఎన్ఎం పోస్ట్ సంబంధించి ఇప్పటివరకు వచ్చిన దరఖాస్తు చూసినట్లయితే 37,197 అయితే ఉన్నాయి. ఓకే, ఇవి మనకు మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది, అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మనకు ఏంటంటే ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులను మార్చి 5వ తేదీలోపు పరిశీలించి మెరిట్ జాబితా అయితే సిద్ధం చేస్తారంట. ఓకే, ఏఎన్ఎం పోస్టులకు సంబంధించింది 7వ తేదీన మనకు ఆ యొక్క జాబితాను ప్రకటిస్తారు. ఈ జాబితాపై అభ్యంతరాలు మార్చి 11వ తేదీ వరకు కూడా స్వీకరించడం జరుగుతుంది. 13వ తేదీన ఫైనల్ జాబితా అయితే సిద్ధం చేసి మార్చి 15న మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేసి 19వ తేదీ నుంచి కౌన్సిలింగ్ అని చేపట్టడం జరుగుతుంది. 20 రోజుల వ్యవధిలో ఏఎన్ఎం పోస్టుల భర్తీ అనేది పూర్తి చేస్తారు. ఇక 155 మంది స్టాఫ్ నర్సు నియామకానికి మార్చి 5 వరకు కూడా దరఖాస్తు అనేది స్వీకరించడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మార్చి 5వ తేదీ వరకు కూడా మీరు స్టాఫ్ నర్స్కి సంబంధించి అర్హత ఉంటే ఖచ్చితంగా అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకే, మా ఈ యొక్క ఏఎన్ఎం పోస్ట్ సంబంధించి మార్చి 15 మెరిట్ లిస్ట్ అనేది చేపట్టడం అయితే జరుగుతుంది, ఇవ్వడం అయితే జరుగుతుంది. 19 నుంచి కూడా మనకు దరఖాస్తు అనేవి ప్రారంభమవుతాయంట మార్చి 19 నుంచి. ఓకే, అంటే కౌన్సిలింగ్ అనమాట. ఓకేనా, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మాకేది అవకాశం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క ఏఎన్ఎం పోస్ట్ సంబంధించి అర్హత అయితే కలిగి ఉన్నారో ఆ యొక్క అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో వైద్య నియామకానికి సంబంధించి గత ఏడాది మనకు 1171 మంది మనకు సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి సంబంధించి ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. ఈ పోస్టులు మనకు ఇప్పటివరకు కూడా 2 విడతలుగా 937 పోస్టులు అయితే భర్తీ చేశారు. ఓకే, సో మిగిలిన ఆ యొక్క పోస్టులు మరింకేమైనా ఖాళీలు ఉంటే ఆ యొక్క ఖాళీలతో పాటుగా మరొక 234 పోస్టులను కూడా భర్తీ చేయడానికి ఈ యొక్క మార్చి నెలాఖరులోపు పూర్తి చేయడానికి అన్ని రకాలుగా మనకు రంగం అయితే సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు పరిశీలన చేయవచ్చు, జోన్స్ వారీగా మనకు డిస్ట్రిక్ట్ వారీగా కూడా ఖాళీ సమాచారం అనేది ఎంత ఉంది, దరఖాస్తు అనేవి ఇప్పటివరకు ఎన్ని వచ్చాయి అనే సమాచారం అయితే చూడండి. ఇక్కడ ఏఎన్ఎం పోస్టులు అని చెప్పి ఇన్ఫర్మేషన్, దరఖాస్తు, స్టాఫ్ నర్సులు అని చెప్పి స్టాఫ్ నర్సులకు సంబంధించి మనకు జోన్స్ వారీగా భర్తీ చేస్తున్నారు. ఓకే, సో ఏఎన్ఎం పోస్టులు అయితే మనకు జిల్లాల వారీగా అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఎన్ని దరఖాస్తులు వచ్చాయని ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ యొక్క స్టాఫ్ నర్సుకి సంబంధించి కూడా దరఖాస్తులు అనేవి ఎక్కువగానే వచ్చాయని చెప్పి సమాచారం అయితే ఉంది. అయితే ఇప్పుడు ఎన్ని వచ్చాయని చెప్పి మనకు అధికారికంగా వారైతే చెప్పలేదు. ఓకేనా, సో వీటికి అప్లై చేసుకోవడానికి ఇంకా సమయం అయితే ఉంది కాబట్టి 155 స్టాఫ్ నర్స్ సంబంధించి తప్పకుండా మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. ఓకేనా, so thank you, thanks for watching this video. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ పొందుతారు. Thank you.